నమస్కారం మానసా న్యూస్ కి స్వాగతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కేంద్రంలోని క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు రేగొండ మండల కేంద్రంలో క్రిస్మస్ వేడుకలు పాస్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు అనంతరం వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రజలకు అన్ని వేళలా కాపాడతారని సుఖ సంతోషాలకు తోడుగా ఉంటాడని పాస్టర్ తెలిపారు రేగొండ మండలంలోని ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు ఐతా సదానందం మంతన సారయ్య మాచర్ల సంతోష్ బొట్ల తామోస్ దయాకర్ రాజయ్య ఐతా జితేందర్ కిషన్ తదితరులు పాల్గొన్నారు Happy, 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 క్రీస్తుని గురించి చెప్పవలసిన విషయం ఏంటంటే క్రీస్తు ఈ లోకానికి రావడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే మనల్ చీకట్లో నుండి వెలుగులోనికి పిలవడం కొరకే ఆయన మనకు ఒక విషయం ఏందంటే మనలో నుండి భయాన్ని తొలగించడం కొరకు అలా మన సంతోషాన్ని ఇవ్వడం కొరకు మనకు ఒకటి ఏంటంటే క్షమాపణ ఇవ్వడం కొరకు మనకు ఒక ఇవ్వడం కొరకు ఆయన ఈ లోకంలో పుట్టాడు ఇదంతరి మనందరి ప్రజలందరికీ కలగాలని నశించిన దానిని వెతికి రక్షించడం కొరకు ఈ లోకంలో ఆయన పుట్టాడని మరొకసారి ఈ ప్రజలందరికీ ఈ సందేశం అందిస్తూ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ కి క్రిస్మస్ శుభాకాంక్షలు ముఖ్యంగా ఈ యొక్క గొప్ప దినం అని చెప్పాల మనము ప్రపంచం అంతా కూడా ఈ యొక్క శుభ గొప్ప పండుగగా అంటే గొప్ప వాతావరణంలో మంచి వాతావరణంలో అద్భుతమైన దినంగా ఈ యొక్క దినాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ పర్వదినాన్ని జరుపుకుంటున్నారు క్రీస్తు ఒక గొప్ప వ్యక్తే కాదు ఈ లోకంలో ఎవరిని చూసినా కానీ ఎంత మహానుభావుని చూసినా కానీ అంతకంటే గొప్ప వ్యక్తిగా మనకు ఏసుక్రీస్తు కనబడుతున్నాడు కాబట్టి ఏసుక్రీస్తు ఒక మాట అన్నాడు ఈ లోకానికి నేను రక్షణను ఇవ్వడానికే వచ్చాను తీర్పు తెచ్చడానికి రాలేదు కానీ రక్షణను ఇవ్వడానికే వచ్చాను అంటే మానవాళి సర్వ మానవాళి రక్షణ లేదు ప్రపంచమంతా కూడా రక్షణలు లేదు కాబట్టి రక్షణను ఇవ్వడానికి వచ్చాడు కానీ ఆ రక్షణను మేము కొనసాగించడానికి క్రీస్తు ప్రభుని మేము ఫాలో అవుతున్నాం క్రైస్తవులుగా మేము ఫాలో అవుతున్నాం ఇంత గొప్ప పర్వదినాన్ని జరుపుకుంటున్నాం మరొకసారి ఈ జిల్లా మన భూపాలపల్లి జిల్లా అసలు అందరికీ రేవండ మండలంలో రేవండ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ అధికారులకు ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కుటుంబం సంఘం నుంచి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం